megastar chiranjeeviకి రాజ్యసభ సీటు. మీరు చూసుకున్నట్లయితే megastar chiranjeevi గారికి రాజ్యసభ సీట్ అయితే అంటూ మనకు అప్డేట్ రావడం జరిగింది. chiranjeeviకి రాజ్యసభ సీట్ అంటూ ప్రచారం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, టాలీవుడ్ ప్రముఖ నటుడు chiranjeeviకి రాజ్యసభ సీటు ఆఫర్ వచ్చిందంటూ జరుగుతున్న ప్రచారం పైన పెద్ద కుమార్తె సుస్మిత స్పందించారు. తాను నిర్మించిన పరువు వెబ్ సిరీస్ ప్రచారంలో భాగంగా పాల్గొని ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. తన పరిధిలో లేని అంశాల గురించి మాట్లాడుతున్నారన్నారు. ఆ రూమర్స్ వచ్చాయని, అయితే ప్రస్తుతానికి తమ ఫ్యామిలీ సెలబ్రేషన్స్ మూడ్లో ఉందని తెలిపారు. గతంలో కూడా ఇలాంటి ప్రచారమే జరగగా తాను రాజకీయాలకు దూరంగా ఉన్నట్లు chiranjeevi అయితే స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అఖండ విజయం సాధించడంతో చిరు పేరు మరోసారి తెరపైకి వచ్చింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ, chiranjeevi, రజనీకాంత్ తదితరులు హాజరైన విషయం అందరికీ తెలిసిందే. అదే వేదికపై పవన్ను తీసుకొని ప్రధాని chiranjeevi వద్దకు వెళ్ళటం, ఇద్దరి చేతులు పట్టుకొని అభివాదం చేయడం స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. అదే ఈ ప్రచారానికి అయితే దారితీసిందనమాట. chiranjeeviతో సినిమాను గురించి సుస్మిత మాట్లాడుతూ ఆయనతో మూవీ నిర్మించేందుకు ఆసక్తిగా ఉన్న దర్శకుడు ఇంకా ఖరారు కాలేదు, త్వరలోనే ప్రకటిస్తామని ఆశిస్తున్నారు. సో ఈ విధంగా రాజకీయాలకు సంబంధించి మాకైతే తెలియదు, మరి రాజ్యసభ సీటు గురించి అయితే మాకైతే తెలియదు అని చెప్పేసి ఇవిడైతే క్లారిటీ ఇచ్చారన్నమాట. అయితే జోరుగా మాత్రం ప్రచారం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా రాజ్యసభ సీట్ అయితే chiranjeevi గారికి ఇస్తారు మోడీ గారు అని చెప్పేసి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.